నల్లగొండ పట్టణంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతు మహాధర్నా విజయవంతమైంది. ఈ మహాధర్నాకు ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు జగదీష్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, ఎమ్మెల్సీలు మధుసూదనాచారి, కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఇతర బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. కేటీఆర్ కి ఘన స్వాగతం పలికి ర్యాలీగా క్లాక్ టవర్ వరకు తీసుకెళ్లిన రైతులు. కేటీఆర్ ప్రసంగంలో ముఖ్యాంశాలు: నల్గొండ పోరాటాల గడ్డ, పోరాటానికి స్ఫూర్తి ఇచ్చిన ఈ ప్రాంతానికి వందనం. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు బ్రహ్మాండంగా వసతులుండేవి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కష్టాలు ఎక్కువయ్యాయి. పోరాటాల పురిటిగడ్డ నల్గొండ మళ్లీ రాష్ట్రంలో రైతులు తిరుగుబాటుకు వేదిక రావాలి. కేసీఆర్ పాలనలో టింగ్ టింగ్ మని డబ్బులు ఖాతాలో పడేవి. ఇప్పుడు రేవంత్ రెడ్డి రైతులను నిలువున మోసం చేస్తున్నారు. కేసీఆర్ రెండు పంటలకే ఇస్తుండ్రు, కానీ రేవంత్ రెడ్డి మూడో పంటకు ఇస్తా అని మోసం చేస్తున్నారు. జనవరి 26న రాత్రి 12 గంటలకు డబ్బులు వేస్తామని అన్నాడు రేవంత్ రెడ్డి. కానీ ఇప్పటి వరకు రూపాయి పడలేదు. రుణమాఫీ, రైతు బంధు బోనస్ అని బోగస్ అని పేర్కొన్నారు.